ఆళ్లగడ్డలో తొలుత శిల్పి దురుగడ్డ బాల వీరాచారి వారి కుటుంబంలో 1950లో టీబీ రోడ్డులో ప్రారంభించారు. ఇక ఆనాటి నుంచి ఈనాటి వరకు శిల్పకళ ఆళ్లగడ్డకు దినదిన అభివృద్ధి చెంది మంచి పేరు ప్రఖ్యాతులు గావించినారు. ఇక యాదగిరిగుట్టలో మన ఆళ్లగడ్డ శిల్పులు ప్రతిభ కనపరిచారు. శ్రీ బాల వీరాచార్య కుటుంబం శ్రీశైలం దేవస్థానం, భ్రమరాంబదేవి ఆలయం మరియు మహానంది దేవస్థానంలో రామాలయం మండపం ఇలాంటి ఎన్నో ఆలయాలు నిర్మించారు. ఇక ప్రపంచ తెలుగు మహాసభల్లో 1975లో షీల్డ్ ఇచ్చి గౌరవించారు. ఇక గౌరవ మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి బంగారు హస్త కంకణము సన్మానించారు. 1984లో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆళ్లగడ్డ శ్రీ శారదా శిల్ప శాలువాను సందర్శించారు. ఇక 2018లో జియో ట్యాగ్ రిజిస్ట్రేషన్ అయింది. ఇక ఆళ్లగడ్డకు ఇంత మంచి గుర్తింపు వచ్చిందని శారదా శిల్పకళా మందిర అధినేత రవీందర్ చారి అన్నారు.
నా పేరు రవీంద్రాచారి. మేము శ్రీ శారదా శిల్పకళా మందిరము 1995 నుంచి నడుపుతున్నాను. గతంలో మా నాన్నగారు కూడా 1950 నుంచి నడిపారు. అయితే మా శిల్పకళా వృత్తి అనేటువంటిది చిన్న వయసులో వేదము, శిల్పము ఇవన్నీ కళలతో సమానము. ఈ భరతనాట్యము, కూచిపూడి నాట్యము ఇవన్నీ కూడా చిన్నతనం నుంచి ఈ విద్య వస్తుంది. మా శిల్పకళ దీంట్లో డ్రాయింగ్ ఉంటుంది. అంటే విగ్రహాలు రాసుకోవడము, నేర్చుకోవడము, అది డ్రాయింగ్ కొలతల ప్రకారం శాస్త్ర ప్రకారం నేర్పిస్తాము. ఆ తర్వాత చిన్నపిల్లలు కొత్తగా వచ్చిన విద్యార్థులకు మేము ఫస్ట్ ఫినిషింగ్ అంటే మేము కూడా విగ్రహాలు డైరెక్ట్గా వేయించాం వాళ్ళకు. అంటే ఈ విగ్రహం ఏంటంటే పొరపాటు చేస్తే అది అక్కడ రాకుండా పోతుంది కాబట్టి మేము నేర్పించడానికి ఫస్ట్ వాళ్ళకు డ్రాయింగ్ నేర్పించిన తర్వాత ఫస్ట్ ఫినిషింగ్ అంటే పాలిష్ చేసేది ఇవి నేర్పిస్తాము. ఆ పనిలో వాళ్ళకి ఎటువంటి గాయాలు కావు. కానీ ఈ కొత్తగా ఇప్పుడు ఈ మధ్య కొత్తగా మా ఆళ్లగడ్డలో లేబర్ ఆఫీసర్లు వచ్చి మీరు చిన్నతనం చిన్నపిల్లలు విగ్రహాలు నేర్పించరాదు, కాబట్టి 18 ఏళ్ళు పూర్తి అయిన తర్వాత ఈ శిల్ప విద్య నేర్పించాలంటున్నారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు 15 సంవత్సరాల తర్వాత పూర్తి అయిన వాళ్ళకు వాళ్ళు జీవో కూడా ఉంది వాళ్ళది మన దగ్గర, దాని ప్రకారం నేర్పిస్తున్నారు. అంటే 15 సంవత్సరాలు అంటే 10th pass అయిన తర్వాత వాళ్ళు శిల్ప శిక్షణ, తర్వాత సిమెంట్ గోపురాలు, ఆగమశాస్త్ర ప్రకారం ఆలయాలు ఇవన్నీ కూడా వాళ్ళు నేర్పిస్తున్నారు. వాళ్ళని కూడా మేము ఫాలో అవుతున్నాము, వాళ్ళ ప్రకారం మేము కూడా నేర్పిస్తున్నాము. అందువల్ల దయచేసి అధికారులు గుర్తించి ఈ శిల్పకళను ఒకటి మినహాయించుకోవాలా. ఈ వచ్చిన లేబర్ ఆఫీసర్లు ఏం చెప్పినారు అంటే హోటల్లో పనిచేసే వాళ్ళను మా శిల్పకళను ఈక్వల్గా బేస్ చేస్తున్నారు. అది మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. మీరు మమ్మల్ని కళాకారుగా గుర్తించకపోయినా పర్లేదు కానీ లేబర్గా మీరు గుర్తించదని నా ప్రార్థన. దయచేసి ఈ కళను అంతరించిపోకుండా మీరు మమ్మల్ని కాపాడగలరని అధికారులకు, రాజకీయ నాయకులకు ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నది ఏంటంటే మా శిల్పకళను మీరు కనుమరుగు కాకుండా చేయండి. మేము నేర్పించకపోతే ఈ విద్య కనుమరుగవుతుంది. ఆళ్లగడ్డకు శిల్పస్థాయి జాతీయ స్థాయిలో జియో ఇండక్షన్స్ దాంట్లో జియోగ్రాఫికల్ ఇండక్షన్లో గుర్తింపు వచ్చింది, దాంట్లో రిజిస్టర్ అయ్యింది మాది. మా భారతదేశ చిత్రపటంలో మా ఆళ్లగడ్డ అనేది నిలబడిపోయింది. కాబట్టి దాన్ని కూడా మీరు ఆన్లైన్లో మీరు చూడొచ్చు గూగుల్లో. కాబట్టి మమ్మల్ని దయచేసి ఈ శిల్పకళకు 15 సంవత్సరాలకు మినహాయించాలని కోరుతున్నాను.
ముఖ్యంగా మా శిల్పకళను మమ్మల్ని గతంలో అంటే పూర్వము రాజులు పోషించేవారు. రాజులు రాజ్యాలు ఉన్నప్పుడు మాకు శిల్పకళకు ప్రత్యేక గుర్తింపు ఉండేది. శిల్పకళను బాగా ఆదరించేవారు. తర్వాత రోజుల్లో రాజులు పోయి రాజ్యాలు పోయి కనుమరుగైపోయిన తర్వాత బ్రిటిషర్లు వచ్చిన తర్వాత మా శిల్పకళకు ఆదరణ తగ్గిపోయి చాలా వరకు శిల్పులు అనే సంఖ్య లేదు. ఇప్పుడు శిల్ప సంఖ్య వచ్చింది మళ్ళీ అంటే మన ప్రజలు మమ్మల్ని పోషించే వాళ్ళందరూ కూడా మాకు రాజులే. అంటే వాళ్ళందరూ కూడా దేవాలయాలు కట్టి విగ్రహాల కోసం డొనేషన్ వసూలు చేసి చేయడం వలన మాకు పోషణ లభిస్తూ ఉంది. కాబట్టి వారందరూ కూడా మా దృష్టిలో రాజులనే మేము భావిస్తున్నాము.